పనులు పని చేస్తున్నారు. అగో తాట రోడ్డు ఉంది చూసా సరిగ్గానే పళ్ళు తాటరు. కూటమి ప్రభుత్వానికి నమస్కారం అండి. నరసాపురం మండలం ఎర్రంచెట్టివారిపాలెం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని, అలాగే నరసాపురం మండలం సర్పంచ్ సాంబర మాజీ అధ్యక్షుడండి. నా పేరు కోనపరెడ్డి వీర వెంకట విజయ రంగారావు. మరి అందరూ కూడా మెట్ట మెట్ట రైతులు కానీ, పాదులు వ్యవసాయం పెట్టుకుని కాయగూరల రైతుల దగ్గర నుంచి, వరి పండించుకునే రైతుల దగ్గర నుంచి ఆకువ రైతు వరకు కూడా అందరూ ఆ కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచారు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే రైతాంగం అని కూడా ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలని నేను తెలియజేస్తున్నాను. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇక్కడ నా కింద ఏరియా అంతా కూడా సార్వా ఉండేది, దా సార్వా పంట ఉండేది, దాల్వా ఓడ్చడం లేదండి. సౌడు పొక్కు సౌడు ఉప్పు పండేది, ఉప్పు ఉప్పుగా తయారయ్యేది వ్యవసాయాలన్నీ. ఆ రోజు మరి అల్లూరి సత్యనారాయణరాజు గారు మరి రెండు పంటలకి ఆర్డర్ అట్టుకొచ్చి మరి ఇక్కడ రైతులు అందరినీ ఆదుకోవాలి, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, అన్ని రంగాలు బాగుంటుందన్న ఆలోచనతోటి ఆ రోజున అల్లూరి సత్యనారాయణరాజు గారు రెండు పంటలు పట్టు ఆర్డర్ పట్టు రావడం వల్ల ఇక్కడ రెండు పంటలు పండించుకోవడం జరుగుతుంది. అలాగే మళ్ళా కింద ఏరియాకి నీళ్లు అందట్లేదు, రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పరకాల శేషావతారం గారు పరకాల శేషావతారం కా కాలంలోనే నిర్మాణం చేసి ఈవేళ నీరు ఇవ్వటం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ మళ్ళా ఆ రోజుల్లో పరిపాలన జాగి సాగేది, రైతు కోసం ఆలోచించేవారు, రైతు బాగుంటే దేశం బాగుంటుంది, అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతోటి రైతుకి అండగా నిలిచి రైతు సమస్యలన్నీ తీసుకురావటం అప్పుడు ఆ రోజుల్లో పరిపాలన సాగేది. కానీ ఈరోజు వ్యాపారం సాగుతుంది, వ్యాపారం అయిపోయింది, ప్రభు అది పరిపాలన లేదు. కాబట్టి మీరు అందరూ కూడా మరి దృష్టిలో పెట్టుకుని మరి అనేక రైతులకి అండగా నిలబడి, అలాగే ఈవేళ పంటకాలం ఎంత అద్భుతంగా ఉందో కూడా ఈవేళ మీకు తెలియజేస్తున్నాం. పంట కాలువలాగా లేదు, డ్రైనేజీ వ్యవస్థలాగా తయారైంది పంట కాలువ. అలాగే రుస్తుంబాద మురికి కాలువ ఈవేళ తవ్వు లేదు, అలాగే ఉండిపోని పూర్తి స్థాయిలో ఏదో బిల్లులు చేసుకుంటాకే పై పైన ఏదో వర్షాకాలం వచ్చినప్పుడు పై పైన తీసి బిల్లులు చేయించుకోవడం తప్ప పూర్తి స్థాయిలో తవ్వులు జరగట్లేదు. పూర్తి స్థాయిలో అలాంటి పంట కాలువలు కానీ అటు మురుకు కాలువలు కానీ పూర్తి స్థాయిలో తవ్వించి ఏర్పాటు చేస్తే రైతులకి మేలు జరుగుతుంది, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, అన్ని వ్యవస్థలు కూడా అన్ని వ్యవస్థలు కూడా బాగుంటుందని ఈ ముఖంగా తెలియజేసుకుంటూ రైతులు ప్రభుత్వాన్ని పెంచుకునేలాగా ఉండాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నానండి.